హెబ్రీ పత్రికలో బాగా గమనించండి, 6వ అధ్యాయములో పునాదుల విషయము ప్రస్తావించి స్పష్టంగా చెప్పి 6 పునాది రాళ్ళున్నవి, ఈ పునాదిని మరలా వేయక, అంటే ఒక్కసారి అయితే వెయ్యాలి, ఒక్కసారి వేసి మళ్ళీ మళ్ళీ వేయకుండా ఇక ఆ మూలోపదేశాన్ని మాని సంపూర్ణుల మగుటకు సాగిపోవాలి. అంటే సంపూర్ణులగుటకు సాగిపోవాలంటే ముందు ఒక్కసారైనా పునాది వేయాలి. ఆ పునాది ఉపదేశం, అపొస్తలుల బోధ. అందులో మొదటిది మారు మనస్సు పొందుట. మారు మనస్సు అనే దాని యొక్క అర్థం ఏమిటి? మారు మనస్సు అంటే ఏమిటి? ఎవరు, ఎప్పుడు, ఎలాగ పొందాలి? 2 రకాల మారు మనసు ఉంది. రక్షణ పొందటానికి పొందేదేమో జీవార్థమైన మారు మనస్సు. రక్షణ కొనసాగించుకోవడానికి అంటే ఎప్పుడు తప్పు జరిగినా వెంటనే మారు మనసు పొందటం, అదేమో రక్షణార్థమైన మారు మనస్సు. ఈ ఉపదేశం ఒక పునాది, మొట్టమొదటి పునాది. ఈ రక్షణార్థమైన మారు మనసు ఏంటంటే అనుదిన మారు మనసు. అనుదిన మారు మనసు, ప్రతిదినం ప్రతిక్షణం దేవునికి అసహ్యమైంది ఏది నీ చుట్టూ కనబడ్డా నీలో కనబడ్డా అసహ్యించుకొని గిరుక్కున రైట్ అబౌట్ టర్న్ అయిపోవాలి. Daily continual attitude of hating everything that is not right in the sight of the Lord. Hating and turning away from everything that is displeasing to the Lord. That is continual repentance. Salvation అంటూ రిపెంటెన్స్ అంటూ సాల్వేషన్. దేవునికి అసహ్యకరమైనది నీలో ఉన్నా నీ చుట్టూ ఉన్నా బ్రతుకాలం ఎప్పుడు ఏది కనబడ్డా అరే ఇది దేవునికి ఇష్టం లేదు కదా చిచి అని మనస్సులో అసహించుకొని మనస్సులోనే ఒక రైట్ అబౌట్ టర్న్ కొట్టాలి. నీలో ఉన్నా సరే సమర్థించుకోవద్దు. ఇది ప్రప్రథమంగా రక్షణార్థ మారు మనస్సు. మరి జీవార్థమైన మారు మనస్సు అంటేనేమో ఫస్ట్ యేసే రక్షకుడని గ్రహించి హృదయంలో చేర్చుకోవడం. ఆ తర్వాత దేవుని అందలి విశ్వాసం, ఫౌండేషన్ స్టోన్ నెంబర్ 2 అదేంటది? విశ్వాసం, దేవుని యందు విశ్వాసం. మూడవది బాప్తిస్మములను గూర్చిన బోధ. Plural number is used there. Baptism, the doctrine of baptisms అన్నాడు, ఎస్ పెట్టాడు. బాప్తిస్మములను గూర్చిన బోధ, ఎందుకంటే నీళ్ల బాప్తిస్మం ఉంది, తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మం, అగ్ని బాప్తిస్మం. అందుకే బహువచనం కలిపి బాప్తిస్మ మూల గూర్చిన బోధ, ఇది మూడోది. నాలుగవది హస్త నిక్షేపణం. హస్త నిక్షేపణము ద్వారా పరిశుద్ధాత్మ వరాలు, పంచిపెట్టబడతాయి. హస్త నిక్షేపణం ద్వారా అధికారము బదిలీ చేయబడుతుంది. హస్త నిక్షేపణము ద్వారా నూతన తరం దైవజనులు ప్రతిష్ఠింపబడతారు. మోషే వెళ్ళిపోయినా యెహోషువ ఉన్నాడు, పని నడిచింది. పౌలు వెళ్ళిపోయినా తిమోతి ఉన్నాడు, పని నడిచింది. That is the power of laying on of hands. ప్రియులారా, మరి ఇది కొత్త నిబంధన సంఘ పునాది సిద్ధాంతాలలో ఒకటి. ఇది హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో ఉంది. ఇది తెలియకుండానే సేవ చేసేస్తున్నారు బోల్డు మంది సేవకులు. పునాదులు లేవు, పునాదులు పాడైపోయినాయి. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు అన్నాడు దావీదు భక్తుడు 11వ కీర్తన 3వ వచనంలో. నీతిమంతులే కానీ ఏం చేయగలరు అంటే ఏం చేయలేరు అని అర్థం. ఏదో చేయాలని ట్రై చేస్తున్నారు కానీ ఏం చేయలేరు, పని జరగదు. లోకాన్ని బాగు చేద్దాం, సంఘాన్ని బాగు చేద్దాం, అందరినీ యేసు పోలికలోకి తీసుకొద్దామని ఆరాటపడుతున్నారు, కానీ పని జరగదు. ఎందుకంటే కాళ్ళ కింద పునాదులు పాడైపోయినాయి. ఈ పునాదులను మనము మరమ్మతు చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే పని మీద ఉన్నది ఇప్పుడు ఓఫిర్ మినిస్ట్రీస్. ఎవరికి ఇష్టం కాదు మనమంటే. ఓఫిర్ మినిస్ట్రీస్ అంటేనే ఒక వ్యతిరేకత. వీడు అన్నీ సరి చేసుకోమంటే సరి చేసుకోకపోతే ఎట్టరా, పెళ్లి కొడుకు వస్తున్నాడు, పెళ్లి కూతురు స్నానం చేయదా? అరే పెళ్లి కొడుకు వస్తున్నాడయా, నువ్వు స్నానం చేయమని పెళ్లి కూతురుకు చెప్తే పెళ్లి కూతురుకు నా మీద కోపం. నేను పాశముఖం పెట్టుకొని ఇంకా కాసేపు నిద్రపోతానంటే వీడేంది కొట్టి కొట్టి లేపి స్నానం అంటాడు, నిద్ర ఎంత హాయిగా ఉంది అంటుంది తిక్కల్ది. ఈ లోపల పెళ్లి కొడుకు వస్తాడు, ఈ పాశముఖం దాన్ని నేను చేసుకొని పో అంటాడు. అప్పుడేం చేస్తావు? చాలా డేంజరస్ ఇష్యూ ఇది. నేను రూపాయి అడిగానా? మీ బోధలు దిద్దుకోమని చెప్తున్నా, నాకేమి ఇవ్వద్దు భయ్, నాకు నా బిడ్డలు చాలు. ప్రభు ఇచ్చిన ఆయుష్కాలం నా బిడ్డలే పోషించుకుంటారు, నాకేం అక్కర్లే. నేను తర్వాత ఉన్నోళ్ళ కొరకని నేను కలలు కనకుండా అసలు నాకు అసలు ఫ్యామిలీని లేకుండా చేశాడు దేవుడు. ఇక నాకెందుకు, నరేంద్ర మోడీ గారు నేను సమానమే. పాపం ఆయనకు ఫ్యామిలీ లేదు, నాకు ఫ్యామిలీ లేదు. ఏమంటే అంత గొప్పగా హెచ్చించేశాడు దేవుడు నన్ను. కనుక ప్రియులారా, అసలు బేసిక్స్ నేర్చుకోకుండా ఏదో హల్లెలూయా బ్యాచ్ తయారైంది. ప్రతి ఒక్కరు నేనే సేవకుడిని, నేను. అరే పెళ్లి కుమార్తె లక్షణాలు మీ సంఘానికి ఉన్నాయా? బైబిల్లో ఏమున్నది? నువ్వేం చేస్తున్నావు? ఏదో మెచ్చుకోలు మాటలు చెప్పి అందరినీ సంతోషపెట్టి పంపిస్తే సరిపోయిందా? కాస్త స్నానం చేయించు, పరిశుద్ధాలంకారములతో వధువును అలంకరించు. రిబ్కా ఇస్సాకును కలుసుకోవాలి. కలుసుకోవాలంటే ఏం చేయాలి? ముందు ఎలియజరు తెచ్చిన ఆభరణాలు పెట్టుకోవాలా? బైబిల్ చదవట్లే? అదంతా మనకెందుకండి, మనం కొత్త నిబంధన చదవాలంటాడు. అంత మూర్ఖత్వం రాజ్యం ఏలుతోంది. మూర్ఖులైన ఈ తరము నుండి వేరై రక్షణ పొందుడి అని దేవుడు చెప్తే రక్షణ పొంది ఒక మూర్ఖతరం తయారైంది. రక్షింపబడ్డ వాళ్ళ లోపల మూర్ఖులు ఇప్పుడు వీళ్ళు.
పునాదులు ఎవడు సరి చేసుకోవడానికి ఇష్టపడడో వాడు లోకంలో ఉన్న మూర్ఖుని కంటే ఇంకా డేంజరస్ మూర్ఖుడు వీడు. వాడు పోతాడు ఎట్లాగో అగ్నిగుండంలోకి. వీడు బయటకు వచ్చి కూడా ప్రయోజనం లేదు, ఇంకా మూర్ఖుడే. కాస్తైనా విధేయత ఉంటే, హృదయంలో సున్నతి ఉంటే పాడైపోయిన పునాదులను మనం బాగు చేసుకోవడం మీద దృష్టి పెట్టాలి, శ్రద్ధ పెట్టాలి. దాని మీద అదే మన జీవిత ధ్యేయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాలుగవది హస్త నిక్షేపణ. ఆ దీపస్తంభము బుక్కు చదివిన వాళ్ళకు అర్థమవుతుంది. నాలుగవది హస్త నిక్షేపణం. ఎందుకంటే 7 పండుగలలో నాలుగవ పండుగ పెంతెకోస్తు పండుగ. అంత ఇంట్రికేట్గా ఇంటర్ వోవెన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి బైబిల్లో. పండుగలు ఎన్ని? 7. పునాదులు ఎన్ని? 7 6? హెబ్రీ 6లో ఎన్ని ఉన్నాయి? మరి 7 అంటారు ఏందండి అయ్యగారు? అరే నిద్ర వస్తున్నారు, బాగలేదు, నీరసం, అలసిపోయాడు. ఇక్కడ లెక్క పెడితే 6 ఉన్నాయి, అయ్యగారు 7 పునాదులు అంటాడు అని అంటే నేనేం మర్చిపోలే, మర్చిపోను కూడా. హెబ్రీ 6లో ఉన్నటువంటి 6 విషయాలు సైద్ధాంతిక పునాది రాళ్ళు, డాక్ట్రినల్ ఫౌండేషనల్ స్టోన్స్. ఇంకొకటి ఉంది, వ్యక్తి రూపక పునాది రాయి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి, మూలకు తలరాయిగా మారిన నజరేయుడైన యేసు. ఆయన లేకుండా ఈ బోధలన్నీ పనికొస్తాయా? యేసు అనే పునాది రాయి లేకుండా మారు మనసు ఎట్లా పొందుతావు? యేసు అనే పునాది రాయి లేకుండా విశ్వాసం ఎవరి మీద ఉంచుతావు? గనక ఆయన ముఖ్యమైన మూలరాయి, మిగతా 6 సైద్ధాంతిక పునాది రాళ్ళు 7. కాబట్టి దాన్ని చెప్పకుండా ఎఫెసీ 2:22లో చెప్పాడు కాబట్టి ఇక్కడ చెప్పలేదు. ఇక్కడ ఓన్లీ సిద్ధాంతాలు చెబుతున్నాడు. వ్యక్తి రూపక పునాదిని సైద్ధాంతిక పునాది కలిపి చెప్పాడు ఎఫెసీ 2:27లో. ఏమని చెప్పాడు? కట్టబడుచున్నారు. 20 నుంచి చూడండి. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులు ప్రవక్తలు వేసిన రెండు చెప్పాడు. వ్యక్తి రూపక పునాదేమో క్రీస్తు యేసు, అపొస్తలులు ప్రవక్తలు వేసిన రాళ్ళేమో బోధలు, సిద్ధాంతాలు. కాబట్టి అక్కడ ఆరే చెప్పాల్సి వచ్చింది కాబట్టి 4లో పెట్టాడు హస్త నిక్షేపణము. ఈ విషయాన్ని నేను ఎక్కడ చెప్పాను? ఆ దీపస్తంభం. మరి చదివారా అంటే ఇంకా యుగాంతమే కాలేదు సార్. మొన్న ఒక ఆయన అడుగుతున్నారు, బుక్స్ చదివారు బాబు అంటే సగం అయింది యుగాంతం అంటున్నాడు. <laughs> నేను చెప్పాను, ఏసై రాకడ దగ్గరికి వచ్చింది బాబు, ఇంకా యుగాంతం సగం అయితే 8 పుస్తకాలు పెద్ద అగాధం బంగాళాఖాతం ఉంది అక్కడ, ఎప్పుడు చదువుతావు? పైకి వెళ్ళి చాలా బాధపడతారు, జాగ్రత్త.
అందరూ దేవుడు నా చేత రచింపజేసిన పుస్తకాలు చదవాలి. టైం తీసుకోండి, కష్టపడండి. ఇది మీకు నిత్యత్వంలో కూడా పనికొస్తుంది, భూమి మీద కూడా ఉపకరిస్తుంది. నాలుగవ రాయి హస్త నిక్షేపణ. ఐదవది మృతుల పునరుత్థానము. ఆరవది నిత్య తీర్పు, నిత్యమైన తీర్పు. మృతుల పునరుత్థానమైన నిత్య తీర్పైన ఎప్పుడు జరుగుతాయంటే యేసయ్య రాకడ జరిగిన కడబూర మ్రోగిన తరువాత జరుగుతాయి. ఆ రెండు దేనికి కనెక్టెడ్ అవి? యేసు రాకడకు, యేసు రెండవ రాకడకు సంబంధించిన రెండు అంశాలు, ఆ రెండు ఆఖరి రాళ్ళు. గనుక ఈ పునాదులు మనం జాగ్రత్తగా వేసుకొని అప్పుడు ప్రభువులో మనం కట్టబడాలి. దేవునికి స్తోత్రం కలిగి కాక. These are all basics.